యేసు ప్రభు మరణించి మరణాన్ని జయించి తిరిగి లేచిన తర్వాత ఆయన పరలోక రాజ్యానికి ఆరోహణం కాకమునుపు శిష్యులతో మాట్లాడుతూ అన్నారు, నేను యుగ సమాప్తి వరకు మీతో కూడా ఉన్నాను అని యేసు ప్రభు మాట్లాడారు. I am with you until the end of this age అనే మాట యేసు ప్రభు చెప్పారు. దాని అర్థం ఏంటంటే, యేసుక్రీస్తు ప్రభు సజీవుడు గనుక, ఆయన మరణాన్ని జయించి తిరిగి లేచిన మృత్యుంజయుడు కాబట్టే సదాకాలం మనతో ఉండగలడు. ఆయన మరణానికి బందీ అయిపోయి ఉంటే అప్పటి వరకే బహుశా మనతో ఉండేవాడేమో. కానీ దేవుడు నిత్యుడు గనుక, ఆయన మరణాన్ని జయించి తిరిగి లేచిన సజీవుడు గనుక ఎల్లప్పుడూ మనతో ఉంటాడు. ఒకవేళ ఈ ఉదయకాల సమయంలో వెస్లీ గారు నాతో ఎవ్వరు లేరండి, అందరూ ఉన్నట్టే కనబడతారు కానీ ఎందుకో ఎవరు నాకు నా హృదయానికి దగ్గరగా రాలేకపోతున్నారు, నా భావాలను అర్థం చేసుకోవట్లేదు, నా గుండె లోతులో ఉన్న బాధ, ఆక్రందన, వేదన ఎవరికి అర్థం కావట్లేదండి, అదేంటో నా జీవితంలో అయిపోయిందనే బాధ నీలో ఉంటే ఈ క్రిస్మస్ నెల ప్రారంభంలో దేవుడు నీకు ఇస్తున్న వాగ్దానం, ఆయన నీతో సదాకాలం ఉండేవాడు. ఆయన ఎవ్వరు నిన్ను చేయి వదిలిపెట్టినా, ఎవరు నిన్ను విడిచిపెట్టేసినా ఆయన నిన్ను విడిచిపెట్టేవాడు కాదు. నీ బంధువులు, స్నేహితులు, ప్రేమికులు, లేదా నీ కుటుంబ సభ్యులే, సంఘ బిడ్డలే నిన్ను వదిలిపెట్టి నడి రోడ్డు మీద నిన్ను నిలవబెట్టి నిందలేసి, అవమానాలేసి, నిన్ను కృంగదీసి భయంకరంగా నిన్ను ట్రీట్ చేశారేమో. I would like to share a good news. There is a hope in Jesus. He is with you until the end of this age. ఆయన ఎల్లప్పుడూ నీతో ఉంటాడు, సదాకాలం నీతో ఉండాలనే ఈ లోకాన్ని దిగొచ్చిన దేవుడు. మరి ఈ క్రిస్మస్ నెల ప్రారంభంలో ఈ వాగ్దానాన్ని క్లెయిమ్ చేసి, అవును ప్రభు, నువ్వు నాతో ఉండే దేవుడు, నన్ను బలపరిచే దేవుడు అని మనస్ఫూర్తిగా దేవుని వైపు చూడండి, అద్భుతాలు జరుగుతాయి. ఫిలిప్పీ 4:9లో కూడా అపోస్తలుడైన పౌలు ఇదే విషయాన్ని మాట్లాడతాడు. మీరు ఏదైతే నా వల్ల విన్నారో అవి నేర్చుకోండి, తద్వారా సమాధానకర్తయగు దేవుడు ఎల్లప్పుడూ మీకు తోడుగా ఉంటాడని. దేవుడు ఎందుకు మనకు తోడుగా ఉంటాడంటే ఆయన సమాధానకర్త కనుక. ఆయన మనం ద్వేషించేవాడు కాదు. సిలువ రక్తము ద్వారా సంధి చేసి యేసు ప్రభు మనతో సమాధానాన్ని కలిగి ఉన్నారు కనుక ఆయన ఎల్లప్పుడూ మనతో ఉంటారు. This is the message for today and for this month. ఈ వాగ్దాన సందేశాన్ని జాగ్రత్తగా విని ఆయనలో స్థిరపడండి, మనసారా ప్రభువును స్తుతించండి, క్రీస్తును ప్రకటించండి. ఈ క్రిస్మస్ నెల మీ జీవితాల్లో ఒక ఆశీర్వాద నెలగా ఉండాలని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. God bless you all.